విజయవాడ కనకదుర్గ అమ్మవారి ఎంట్రన్స్ ఇది. మరి వంద రూపాయలు కానీ, మూడు వందల రూపాయలు కానీ, ఐదు వందల రూపాయలు కానీ ఇచ్చే టోకును దర్శనం అది. చూడండి, మొత్తం కూడా అమ్మవారి రాజగోపురం బంగారంతో కట్టింది అది. అగో ఆ వెనక ఉన్నటువంటిది కూడా ఎంట్రన్స్. ఘాట్ రోడ్ నుంచి వచ్చేటప్పుడు కూడా ఆ గోపురం తగిలింది. ఇది అమ్మవారి లోపల మొత్తం కూడా ధ్వజస్తంభం శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానం దగ్గర ఉంటుంది. అట్లాగే వినాయకుడు, శివకామ సుందరి, నటరాజస్వామి టెంపుల్. ఇది అమ్మవారి పైకి వెళ్ళిన తర్వాత రాజగోపురం అది. ఆ రాజగోపురంకి ఎదురుగా కూడా ఇదిగోండి అమ్మవారు. ఇదిగో ఇక్కడ కూడా మనకి ఎంట్రన్స్ ఇస్తారు. కానీ ఈ మధ్యకాలంలో కూడా ఫోటోలు తీనివ్వటం లేదు. నేను ఎట్లాగో రిక్వెస్ట్ చేసి ఆయన్ని ఒక వీడియో తీసుకుంటానని చెప్పానని చెప్తే ఆయన తీసుకోమని చెప్పి అన్నారు. అమ్మవారిని కూడా దర్శించుకోండి, ఎందుకంటే భోగభాగ్యాలు ఇచ్చే కనకదుర్గమ్మ అమ్మవారి. అదిగోండి ఆ పక్కన ఉన్నటువంటి వినాయకుడు. ఇదిగోండి మరి ఎంట్రన్స్ వెళ్ళేటప్పుడే మీకు ఒక మూల మీద ఇదిగోండి ఆ పైన వినాయకుడు తగులుతూ ఉంటాడు. మహావిఘ్నేశ్వరుడు, వినాయకుడు, ఘనాధిపతుడు ఆయన. ఆ తర్వాత ఇదిగోండి అమ్మవారికి మల్లికార్జున స్వామికి ఇప్పుడిప్పుడే పడుతున్నారు. ఇదిగోండి అమ్మవారు కనకదుర్గమ్మ అమ్మ. అక్కడ ఎవరైతే పిల్లలు కానీ ఎవరైనా ఉంటే మరి వాళ్ళని తులాభారం కూడా చూసే విధంగా కూడా అక్కడ అమ్మవారి ఎదురింగే పెట్టారు. అమ్మవారు చూడండి సింహరూపం. అలాగే భక్తులందరూ కూడా అగోండి ఎదర మరి ఓంకారంతో కనబడినటువంటి కొండ.